గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. జయచంద్రారెడ్డి ఈ అబ్బాయి మన తమ్ముడు కూడా మన ఛానల్లో తరచుగా కామెంట్స్ పెడుతూ ఉంటారు. ఇస్కాన్ ఫాలోవర్ అనుకుంటున్నాను నేను, మంచి కామెంట్స్ పెడుతూ ఉంటారు. నన్ను ఒక మంచి ప్రశ్న అడిగారు. దీనికి ఖచ్చితంగా వీడియో కూడా చేయాలి, ఎందుకంటే ఈ విషయం గురించి చాలామందికి తెలియాలి. ఇది చాలా మంచి అవగాహన కలిగించే వీడియో అండి. ముందుగా వీరి ప్రశ్న చదివి వినిపిస్తాను. అక్క, దీనికి మీ సమాధానం కావాలి. మ్లేచ్చులకు హరినామాన్ని ఉపదేశించడం తప్ప, ఇది వైదిక శాస్త్ర విరుద్ధమా? సన్యాసులు లేదా గురువులు దేశం దాటి వెళ్ళకూడదా? పీఠాధిపతులుగా స్వామీజీలుగా బ్రాహ్మణ కులం వారే ఉండాలా? ఇస్కాన్ వారి హరే కృష్ణ మహామంత్రం తప్ప? కొందరు వైష్ణవ పరంపర శిఖామణులు ప్రభుపాదుల వారికి అఖాడాలు విశ్వగురు బిరుదులు ప్రసాదించారు అని ఇస్కాన్ సంస్థపై గౌడీయ వైష్ణవ ఆచార్యులను శ్రీ చైతన్య మహాప్రభువులను అవమానిస్తూ మాట్లాడుతున్నారు. కృష్ణుడు కేవలం భారతీయ బ్రాహ్మణులకు మాత్రమే సొంతమా? ఇంతవరకు బ్రాహ్మణ కుల ద్వేషం నాకు లేదు. మా ఆచార్యులను పరంపరలను కొందరు తప్పు అంటూ ఉంటే చాలా కోపం వస్తుంది. మా ఆచార్యులకు విశ్వగురు పదవి ఇచ్చినందుకు ఎవరికో కడుపు నొప్పి అనుకుంటా హరే కృష్ణ ఎట్సెట్రా. ఇది మొత్తానికి కామెంట్ సారాంశము. ఇది ఆవేదనతో పెట్టాడు ఈ అబ్బాయి పాపము. పర్వాలేదు, మంచి విషయమే, పది మందికి తెలియాల్సిన విషయమే. దీంట్లో మొదట ఏమడుగుతున్నాడు ఈ అబ్బాయి? మ్లేచ్చులకు హరినామాన్ని ఉపదేశించడం తప్ప? ఎంత మాత్రము తప్పు కాదు. హరినామం ఒకరి సొత్తు కానే కాదు. అసలు మొత్తం ప్రపంచమంతా కూడా సనాతన ధర్మమే ఉంది. ఇప్పటికి కూడా ఎన్నో దేశాల్లో మన ఆలయాలు, శివలింగాలని వాళ్ళు ఎన్నో అసలు విష్ణుమూర్తి విగ్రహాలు ఎన్నో బయటపడుతున్నాయి. తర్వాత తర్వాత కొత్త కొత్త వింత వింత ఎడారి మతాలన్నీ పుట్టుకొచ్చేసి వాళ్ళు ఎలా అయితే ఏంటి దండనీతి ప్రయోగించి దుష్ట పన్నాలు పన్ని ఎన్నో దేశాలను కన్వర్ట్ చేసేసాయి. దాంతో వాళ్ళు సనాతన ధర్మాన్ని వదిలేసుకొని అందులో వేగి వేగి మగ్గి మగ్గి బికారులైపోయి భౌతికమైన సుఖాలు, డబ్బు, విలాసాలు ఉన్నాయి కానీ ఆధ్యాత్మిక సాధన లేక ఆత్మ మరణమైపోయి కొందరిని పొందే మార్గం తెలియక పాపము వాళ్ళు ఆధ్యాత్మిక పరంగా ఆత్మపరంగా వెనకబడి ఉన్నారు. తద్వారా విదేశాల్లో ఉన్న ఎవ్వరి జీవితంలో మనశ్శాంతి లేదు. చర్చిలు కడితే మనశ్శాంతి రాదు, ఉన్న మనశ్శాంతి పోతుంది. చర్చిల్లో మీరు పాపులు అని నేర్పిస్తారు. అంతటి కూడా చాలా మందికి విరక్తి కలిగి చర్చిలు కట్టడం మానేశారట. విదేశీయుల మధ్య ఇంటర్వ్యూలో చెప్తున్నారు ఆ విషయం. కాబట్టి వాళ్ళందరూ కూడా తిరిగి మన సనాతన ధర్మము అని తెలుసుకొని గుర్తించి మరలా మన సనాతన ధర్మం ప్రకారం నామస్మరణ అయినా సరే సాధనలు చేసి భగవత్ప్రాప్తి లక్ష్యంగా కలిగి ఉండి భగవంతుడిని పొందడం అనేది అందరికీ సర్వమాని వాళ్ళ కోసం నిర్దేశించబడింది. కేవలం భారతదేశంలో వాళ్ళ కోసం కాదు, ప్రపంచమంతా కూడా సనాతన ధర్మమే ఉండాలి. ఒకప్పుడు ఉండేది, మరలా ఆ పునర్వైభవం రావాలని కోరుకుంటున్నాం. కాబట్టి మ్లేచ్చులైనా యవనులైనా యవనులు అంటే తెలుసు కదా, మహమ్మదీయుల్ని యవనులు అంటారు సంస్కృత భాషలో, మ్లేచ్చులు అంటే యూరోపియన్ కంట్రీస్ వాళ్ళు. వీళ్ళందరికీ హరినామాన్ని ఉపదేశించవచ్చు, అందరూ హరినామము చేయవచ్చు. హరినామం ఎంత చేస్తే అంతగా వీళ్ళు పాపాల నుండి బయటపడి రక్షణ పొందుతారు, అంతగా వీరికి మన మానసిక శుద్ధి కలుగుతుంది, అలాగే ఆత్మశుద్ధి కలుగుతుంది, ఆత్మ సాక్షాత్కారం కూడా కలుగుతుంది, మంచి దారిలో పడతారు, ఏమాత్రం తప్పు కాదు. ఇది వైదిక శాస్త్ర విరుద్ధమా? కానే కాదు. వేదం అందరిది, భగవంతుడు అందరివాడు. భగవద్గీత పదకొండవ అధ్యాయం విశ్వరూప సందర్శన యోగం దానికి సాక్ష్యము. ఎందుకంటే అర్జునుడు చూసిన విశ్వరూపంలో లోకాలన్నీ ఉన్నాయి కృష్ణ పరమాత్మలో, కేవలం భారతదేశం మ్యాప్ మాత్రమే కనిపించలేదు. భగవంతుడు కూడా సకల లోకాలకు, సకల జగత్తులకు, సకల ప్రాణులకు నేను తల్లిని తండ్రిని బీజ ప్రదాతను అని చెప్పాడే గాని కేవలం భారతీయులు మాత్రం నా సంతతి, మిగతా వాడితో నా సంబంధం లేదు, ఆయా దేశాల్లో దేవుడు చూసుకుంటారు అని చెప్పలేదు. కాబట్టి హరి అందరివాడు, అందరినీ కూడా హరి తానే కన్నాడు. కాబట్టి మ్లేచ్చులైనా ఎవరులైనా ఎవరైనా సరే ఈ విషయం తెలుసుకొని ఇది మన దారి అని గ్రహించి ఘర్వాపసి రావచ్చును. అందరికీ సనాతన ధర్మము స్వాగతం పలుకుతుంది. ఎక్కడా కూడా వేరే వేరే కులాల్లో వాళ్ళు హరినామం చేయకూడదని, హరినామం ఉపదేశించకూడదని లేనే లేదు. క్లియర్? ఇంకొకటి ఏంటి, సన్యాసులు లేదా గురువులు దేశం దాటి వెళ్ళకూడదా? ఇది చాలా మంచి ప్రశ్న. దేశం దాటి వెళ్ళకూడదా అంటే సముద్రయానం చేయకూడదు, నిషేధం అని. సముద్రయానం ఎందుకు చేయకూడదు అంటే ఇప్పుడు ఫ్లైట్లు వచ్చాయి. ఇప్పుడు సముద్రయానం అంటే పాపం ఆ రోజుల్లో షిప్పుల్లో నెలల నెలల ప్రయాణాలు చేయాలి, ఉప్పు సముద్రపు నీళ్ళు, మనకేమో బాహ్యాభ్యంతర శుచి రెండో అవసరం, స్నానం అవసరము, మరి బాత్రూమ్కి వెళ్ళినప్పుడు కడుక్కోవడం అవసరం. టాయిలెట్ పేపర్ తోటి మనకు వర్కౌట్ అవ్వదు, మన సదాచారం పాటించే వాళ్ళం కాబట్టి. భారతీయులు ఏ వర్ణం వారైనా సరే నీళ్ళ చెంబు ఉండాల్సిందేనా అక్కర్లేదా? అలాగే సంధ్యావందనం చేసే పద్ధతి ఉన్న వాళ్ళకి ఆ సంధ్యావందనం అనేది విడిచిపెట్టకూడదు అనే ఒక పద్ధతి ఉంది. అలాగే దేవతార్చన కూడా చేసుకోలేరు కాబట్టి నెల నెలల ప్రయాణంలో ఆ విధంగా సాంప్రదాయం నుండి ఆచారం నుండి భ్రష్టులైపోతారనే ఉద్దేశంతో సముద్రయానం నిషేధించబడింది. కానీ ఇప్పుడు చేసేది సముద్రయానం కాదు, ఆకాశయానం. కొందరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు, చిన్నజీయర్ స్వామి విదేశాలకు ఎందుకు వెళ్ళారు, సన్యాసులకు సముద్రయానం నిషేధం కదా అని. సముద్రయానం కాదు జీయర్స్వామి వారు చేసింది, ఆకాశయానం అంటారు. రామాయణంలో రామచంద్రుడు పుష్పక విమానం ఎక్కేసి లంకలో నుండి సముద్రం మీద గుండా అయోధ్యకి వెళ్ళి ల్యాండ్ అవ్వలేదా? దానికి ఆకాశయానం అని పేరు. సముద్రాన్ని పుష్పక విమానం ద్వారా, అంటే విమానం ద్వారా దాటారు రామచంద్రులు వారు. వారు సంధ్యావందనం చేసుకొని వేదశాస్త్రాలు చదివేవారే కదా రాములు వారు. కాబట్టి ఆకాశయానం ఎప్పుడు కూడా నిషేధము కాదు. ఫ్లైట్లో కాసేపు పడుతుంది, అన్నీ మనం తాగేది తినేది ఫుడ్ ప్రసాదం ఏర్పాటు చేసుకుంటే కాసేపులో ఫ్లైట్లో వెళ్ళిపోవచ్చు. మళ్ళీ అక్కడ మన అనుష్ఠానము మన విధి వేరే ఉంటుంది, మళ్ళీ రావడం కూడా అలాగే వచ్చేయచ్చు. కాబట్టి ఇది నిషేధం కాదు. ఇక్కడ ప్రాబ్లం ఎక్కడొచ్చిందంటే మన పూజ్య శ్రీ ప్రభుపాద స్వామి వారు ఎవరైతే ఉన్నారో ఆ మహాత్ముడు ఆ రోజుల్లో పాపము షిప్లో వెళ్ళారు. డెబ్బై ఐదేళ్ల వయసు అప్పటికి. ఆ దేశానికి వెళ్ళి అక్కడ హిప్పీలని, ఎవరెవరినో దొంగల్ని, బందిపోటుల్ని, ఈ సెక్స్కి, దొంగతనాలకి, దోపిడీలకి ఎడిక్ట్ అయిపోయిన పిచ్చివాళ్ళని కూడా మార్చి పడేశారు, భాగవతులను చేసి పడేశారు. ఏదైనా సరే పాపపుణ్యాలు పరిస్థితిని బట్టి ఉంటుంది, దేశకాల పరిస్థితులను బట్టి ఉంటాయి. ఇప్పుడు దొంగతనం చేయడం తప్పు, తప్ప కాదా? తప్పే కదా. ఈ దొంగతనము ఒక ఆకలితో ఉన్న పిల్లవాడికి ఎవ్వరు అన్నం పెట్టకపోతే కళ్ళలో ఒక నీరసం వచ్చేసి ఏ షాపులోనో ఒక బన్ను ముక్క కొట్టేశాడు ఆకలికి, దాన్ని దొంగతనం అని అందామా? అది దొంగతనం అయితే ఆ నేరం సమాజంలో ఉన్న అందరిది అవుతుంది, ఒక పిల్లవాడిని ఆకలితో ఉండక ఉంచిన కారణానికి. కాబట్టి ఏదైనా సరే ఒకటి ఆ పేరుని బట్టి, చేసిన పనిని బట్టి కాకుండా పరిస్థితిని బట్టి గమనించుకుంటూ పోవాలి. హత్య తప్పు. ఒక మహిళ తన మానాన్ని రక్షించుకోవడానికి అత్యాచారం చేయడానికి వచ్చిన వాడిని దొరికిన కత్తి తీసుకుని పొడి చేస్తుంది అనుకోండి, కోర్టులే ఇది నేరం కాదని చెప్తున్నాయి. ప్రాణరక్షణ కోసము మానరక్షణ కోసం చేసిన పని అని చెప్తున్నాయి. ప్రభుపాదుల వారు సముద్రం దాటి వెళ్ళి ఉండవచ్చు, అది కొందరికి ఈ ఆచారవంతులకు తప్పు అనిపించవచ్చు. ఆ రోజుల్లో ఎందుకు వెళ్ళారు? తన స్వార్థం కోసం వెళ్ళారా? నాలుగు రోజులు సమ్మర్ వెకేషన్స్ ఎంజాయ్ చేద్దామని వెళ్ళారా? ఆనాటి దేశంలో ఈ అమెరికా వాళ్ళు వాళ్ళందరూ ఏం చేస్తే అదే ట్రెండ్. ఇప్పటికి కూడా అదే కదా. నిద్ర లేస్తే అమెరికా వాడి కాఫీ, వాళ్ళ ట్రెండులు, వాళ్ళ తిండి, వాళ్ళ భాష వాడందే భారతీయులకు పొద్దు గడవదు. కాబట్టి ఇక్కడ భగవద్గీత చదవండి, ఇక్కడ హరినామం చేయడం, రామనామం చేయడం చెప్పినా వినరు. అదేదో అమెరికా వాడు చేస్తే ఆ ట్రెండ్ భారతదేశంలో కూడా వచ్చి ఇక్కడ కూడా చేయటం మొదలు పెడతారు అని వారు గురువు గారు చెప్తే వారు ఆ వయసులో వెళ్ళి, డబ్బులు కూడా లేవు వారి చేతులు, అప్పటికే సన్యసించి ఉన్నారు, డెబ్బై నాలుగు డెబ్బై ఐదు సంవత్సరాల వయసు. అక్కడ ఎంత దారుణమైన స్థితిలో గడిపారంటే పాపము, అక్కడ హిప్పీలు, కొట్టుకునే వాళ్ళు, దారిదోపిడి వాళ్ళు ఎవరెవరో ఉండేవాళ్ళట. వీరేమో ఒక్క ఆయన వయోవృద్ధుడు, ఏం చేయగలుగుతారు? వీరిని హరినామస్మరణ వీళ్ళతో చేపించడానికి వీరికి ఒక మంచి మార్గం కనపడింది. వీరు బెంగాలీలు కదా, వంట బాగా చేసేవారు. వంట చేసి రోజు కృష్ణుడికి నైవేద్యం పెట్టి మీరందరూ తింటానికి రండి అని ఆ దొంగల్ని, బందిపోట్లని, ఆ సెక్స్కి, దొంగతనాలకి ఎడిక్ట్ అయిన సైకోలను కూడా పిలిచేవాడట. ఏదో ఫుడ్ ఫ్రీగా దొరుకుతుంది కదా అనేసి వాళ్ళు వచ్చేవాళ్ళు. వాళ్ళందరికీ అప్పుడు డిస్పోజల్ ప్లేట్లు కూడా లేవు, ఈయన కంచాలు ఈయన గ్లాసుల్లోనే అన్నం పెట్టేవాడు. ఆ ప్రసాదాలు రుచిగా ఉండేవి, శుభ్రంగా వాళ్ళు తినేవాళ్ళు. తిన్న తర్వాత కూర్చుంటారు కదా, ఏదో అన్నం పెట్టాడు పెద్ద ఆయన అని ప్రేమగా కూర్చుంటారు. కూర్చున్నప్పుడు ఏమయ్యా మీరు ఈ హరే కృష్ణ హరే రామ అని చెప్పండి అని ప్రేమగా చెప్తే ఏదో బాగుంది కదా అని వాళ్ళు చెప్పేవారు. నిదానంగా వాళ్ళకి తాళాలు ఇచ్చేసి భజన నేర్పించడం అవన్నీ వాళ్ళతోటి ఆయనే వండి పెట్టి కడుపు నింపి ప్రాక్టీస్ చేపిస్తే వాళ్ళకి అందులో భగవన్నామస్మరణలో ఆనందం కలిగి నిదానంగా భక్తులయ్యి ఈ దుర్గుణాలు వదిలేసి ఆ భక్త బృందం అంతా ఒక టీమ్గా ఫామ్ అయ్యి నిత్యం భజనలు చేస్తూ ఆ సాంప్రదాయాన్ని ఇప్పుడు ప్రపంచవ్యాప్తం చేశారు. పాప అప్పట్లో ప్రభుపాద స్వామి వారు ఈ దొంగలకి దోపిడీగాళ్ళకి అన్నం పెట్టి ప్రసాదము వాళ్ళు తిన్నాక ఆ కంచాలు అన్నీ ఆయన తోముకునేవాడట. ఎవరు అడిగారు మీకెందుకు స్వామి సన్యాసి అయ్యుండి ఈ కర్మ అంటే, చూడు వాళ్ళు హరినామం చేస్తున్నారు, హరినామం చేస్తున్నారంటే భక్తులు భాగవతులు కదా, వాళ్ళ కంచాలు గ్లాసులు కడిగితే కూడా భగవంతుడి సేవే అని వారు చిరునవ్వుతో జవాబు చెప్పేవారట. కాబట్టి వారు ఊరికి అమెరికా లాంటి దేశాల్లో కృష్ణ మందిరాలు హరిభక్తిని స్థాపించలా. డెబ్బై ఐదేళ్ల వయోవృద్ధుడు వెళ్ళి ఎన్నో కష్టాలు సహించి అంట్లు ఎంగిలి కంచాలు కూడా తోమి ఒక సన్యాసి ఎంతో త్యాగం చేసి స్థాపించుకొచ్చారు. డెబ్బై ఐదేళ్ల వయసులో ఏం సుఖపడాలని అమెరికా పెడతారండి? షిప్పులు ఎక్కి డబ్బులు లేకుండా అందరిని వదిలేసి సన్యాసం తీసుకునేవాడు. కాబట్టి ఊరికి పై పైన చెప్పేసి ఆ సముద్రం దాటాడు, శాస్త్రము మర్యాదను ఉల్లంఘించాడు కాబట్టి దుర్మార్గుడు అనేకండి. అక్కడికి వెళ్ళి అతన్ని పడిన కష్టాలు, అసలుకి కృష్ణుడు అంటేనే భారతదేశం అంటేనే తెలియని కరుడు కట్టిపోయిన సైకోలని భగవాన్ నామము చేత ప్రేమ చేత ఎలా మార్చాడు, ఎంతమంది జీవితాలు నిలబెట్టాడు. ఈరోజు డ్రగ్స్కి సెక్స్కి అడిక్ట్ అయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎంతోమంది లక్షలాది మంది మారి హరినామ స్మరణ చేస్తున్నారంటే ప్రభుపాద స్వామి వారే కదా కారణం. కాబట్టి వారు సముద్రం దాటారు అంటే సర్వమానవాళి హితం కోసం దాటారే కానీ వారేదో సమ్మర్ వెకేషన్స్కి పోయి షాపింగ్ చేసుకొద్దామని దాటలేదు. అక్కడ ధర్మం విషయంలో పరిస్థితి ముఖ్యం. అంతేగాని శాస్త్రంలో ఎలా ఉంది, దీన్ని ఇలా తప్పాడు కాబట్టి వీళ్ళు కరెక్ట్ కాదు అని నిర్ధారణ చేయడానికి ఎవరికీ అధికారం లేదు. ఇంకోటి ఏమిటి, అదే ఈ ఎవరైనా సరే ఈ ఇలా తక్కువ చేసి మాట్లాడే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ ఛాందసులు అంతే. వాళ్ళ వలన దేశానికి కానీ ప్రపంచానికి కానీ సమాజానికి కానీ ఉపయోగం లేదు. ఎవరైనా సరే పది మందికి ఉపయోగపడతామని అడుగులు ముందుకేస్తే వాళ్ళని దాని అర్ధాంతం చేయడానికి వీళ్ళు తయారవుతారు. కాబట్టి వాళ్ళ విషయం వదిలేయాలి మనము. కృష్ణుడు కేవలం భారతీయ బ్రాహ్మణులకు మాత్రమే సొంతమా? ఇది ప్రశ్న. ఇందాకే చెప్పా, భగవద్గీత విభూతి యోగము విశ్వరూప సందర్శన యోగంలో స్పష్టంగా ఉంటుంది. లోకాలన్నిటినీ భగవంతుడే కన్నాడు, భగవంతుడే పోషిస్తున్నాడు, భగవంతుడే రక్షిస్తున్నాడు, భగవంతుడే తనలో లయం చేసుకుంటున్నాడు, మరలా తిరిగి భగవంతుడే లోకాలన్నింటినీ రచిస్తున్నాడు, అంటే సృష్టిస్తున్నాడు. అర్థమవుతుంది కదా? పరమాత్మ అందరి వాడు, సర్వహృదయాలలో ఆత్మస్వరూపుడై ఉన్నవాడు, అందరికీ సుహృదుడు, పరమ ప్రేమ స్వరూపుడు. ఎవరు ముక్తిని పొందాలన్నా, పరమాత్మను చేరాలన్నా, ఆత్మ సాక్షాత్కారం లేదా భగవత్ సాక్షాత్కారం పొందాలన్నా కూడా భక్తి జ్ఞాన వైరాగ్యాల వలనే సాధ్యమవుతుంది. నవవిధ భక్తి రీతుల్లో ఏ భక్తి రీతిని అనుసరించి అయినా సరే భక్తి చేయడము, తద్వారా జ్ఞానం అలవరుచుకోవడము, భౌతిక విషయాల పట్ల బంధాలు బంధుత్వాల పట్ల రాగద్వేషాల పట్ల వైరాగ్యం అలం మనం అవలంబించి భగవంతుడిని పొందడమే పరమలక్ష్యంగా, భగవంతుడిని ప్రేమించడమే సాధనగా పెట్టుకొని సాధన చేస్తున్న వాళ్ళు ఎవరైనా కూడా భగవంతుడిని పొందుతారు. దీంట్లో ఎక్కడా కులవివక్ష లేనే లేదు. క్లియర్? భక్తుల చరిత్రలు చూడు, అల్వారులందరూ ఎవరు?
నిమ్న జాతీయులే కదా తిరుప్పాణాళ్వారు. వారు ఎవరు? మీరాబాయి మంత్రోపదేశం కోసం రాయిదాస్ దగ్గరికి వెళ్ళింది. మీరాబాయి చిత్తోడ్గఢ్ కోట మహారాణి వారి భార్య, మహారాణా భోజరాజు గారు భార్య రాణి మీరాబాయి. రాయదాసు ఆ రాజ్యంలో చెప్పులు కుట్టుకునే ఒక కృష్ణ భక్తుడు. వారి దగ్గరికి వెళ్ళి ఉపదేశం పొంది కృష్ణ మంత్రం తీసుకుంది మీరాబాయి. అవునా కదా? ఆవిడ ఉత్తర భారతదేశపు ఆడవారు. మీరాబాయి అంటే సామాన్యమైనది కాదు. కాబట్టి భగవంతుడు భక్త పరాధీనుడు. తన భక్తులు ఎవరైనా కూడా వాళ్ళతోటే ఉంటాడు. భక్తుల కథలు ఎవరిని చూసినా కూడా అందరూ కూడా నిమ్న సాధారణమైన ఒక పేద స్థితి నుండి వచ్చిన వాళ్ళే. కాబట్టి భగవంతుడు ఒక వర్గానికే సొంతం అనేది లేదు. భగవంతుడు భగవద్గీతలో కృష్ణ చెప్తారు, ఫైనల్గా మీరు రాసిన మ్యాటర్కి నేను జాబ్ చెప్తున్నా. నన్ను తెలుసుకోవడానికి ప్రయత్నము చేయలేనప్పుడు, ఆ ప్రయత్నంలో సఫలీకృతులు కానప్పుడు పాండిత్యం కూడా అనవసరమే అని భగవంతుడే చెప్పాడు భగవద్గీతలో. వేదాలు ఉంటే అవి కూడా నన్నే ప్రస్తుతిస్తున్నాయి అని చెప్పాడు పరమాత్మ. ఇంకేం చెప్పాడు భగవంతుడు? విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే కవి హస్తిని స్తుని చైవ స్వపాకే చ పండితాహ సమదర్శన. ఎవరిని పండితులు బ్రహ్మజ్ఞానులు అంటారు? విద్యా వినయ సంపన్నులైన వాళ్ళు ఎవరైతే విద్యా వినయాలతో అవి భూషణాలుగా ఉండి తులుతూగే పండితులు ఉంటారో, బ్రహ్మజ్ఞానులు ఉంటారో వారిని ఎలా పోల్చుకోవాలి? ఏనుగులోను, గొప్ప జాతిలో పుట్టినవాడిలోను, చండాలుడిలోను, కుక్కలోను, అలాగే ఏ ప్రాణిలో అయినా సరే, నిమ్న ప్రాణుల్లో అయినా సరే నన్ను దర్శించిన వాడు ఎవడైతే ఉన్నాడో, అంటే తన ఆత్మే అందులో ఉంది అని ఎవరైతే దర్శిస్తారో వారే పండితులు, యోగులు, భక్తులు అనబడతారని చెప్పారు. ఇంకేం చెప్పారు? చతుర్వర్ణమయా సృష్టం గుణ కర్మ విభాగశ అని చెప్పారు. గుణాన్ని బట్టి, కర్మలను బట్టి నాలుగు వర్ణాలను నేను విభాగం చేశాను, ఏర్పరిచాను అని చెప్తున్నాడు స్వామి స్పష్టంగా. ఆయా పద్ధతిలో పరంపరలో వచ్చే వాళ్ళు ఆయా పద్ధతుల్ని పాటిస్తున్నారు. ఆ పాటించే పద్ధతులు ఎవరైనా సరే ఏ వర్ణంలో వారైనా నిష్కపటంగా భగవత్ ప్రీత్యర్థము పాటిస్తూ ఉంటే ఎవరికి ఏ సమస్య రాదు. దేనికోసం ఇవన్నీ ఏర్పాటు చేయబడ్డాయో ఆ పరమాత్మని పొందడము అనే ఒక లక్ష్యాన్ని పక్కన పెట్టేసి ఇష్టారాజ్యంగా యహమయంగా నాలుగు పుస్తకాలు చదివాము అని ఎవరు మాట్లాడినా భగవంతుడు నవ్వుకుంటాడు, వీడికి తెలివి తక్కువ మూర్ఖుడు, వీడికి ఇంకా అర్థం కాలేదు అని. అంతకంటే ఏమి లేదు. ఈ వీడియో విన్న వాళ్ళకి చక్కగా అర్థమైందని భావిస్తున్నాను. అలాగే తమ్ముడు జయచంద్రారెడ్డికి క్లారిటీ వచ్చినట్లే అని భావిస్తున్నాను. ఇంకెవరైనా సరే ఏమైనా ఇలాంటి మంచి ప్రశ్నలు పది మందికి తెలియాల్సిన విషయాలు ఏమైనా ఉంటే దయచేసి కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఇది పది మందికి ఉపయోగకరం అనుకుంటే నేను చక్కగా ఒక వీడియో చేస్తాను, అందరూ తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. సత్యమేవ జయతే. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణం.